నా పేరు తనికెళ్ళ సత్యశ్రీ. నేను తూర్పుగోదావరి జిల్లా కోనసీమ కొత్తపేట లో అక్కడ జన్మించినటువంటి పిల్లగాడిని. ఈరోజుకి నాకు యాక్సిడెంట్ అయ్యి ఇరవై ఏడు సంవత్సరాలు అయినా కూడా నాకు ఎంతోమంది నాకు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఆ బ్లడ్ డొనేట్ చేసిన వాళ్ళలో చిన్న వయసు వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు, కులమతాల భేదాలు లేకుండా ఎంతోమంది ఇవ్వడం జరిగింది. కాబట్టి నవ్వు ఇప్పటికీ నేను నా పునర్జన్మలో ఇరవై ఏడు సంవత్సరాలుగానే ఫీల్ అవుతూ చాలా హ్యాపీగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను. మనిషి జరిగిన దాని గురించి బాధపడే కన్నా జరిగిపోయిన తర్వాత నెక్స్ట్ మనం ఏం చేయాలి, మన గమ్యస్థానం ఏంటి అని తెలుసుకోవడం మనిషి చేసేటువంటి ఆత్మస్థైర్యం కనుక మనం ఉన్నట్టయితే దానికి మించి నేను ఆయుధం లేదని చెప్పేసి నేను నా అనుభవపూర్వకమైనటువంటి ఆలోచనని మీతో పంచుకుంటున్నాను. ఇంతకుముందు యాక్సిడెంట్ అయినప్పుడు నేను ఇండస్ట్రీకి ఎప్పుడో వైఎస్ఆర్ ఆంజనేయులు గారితో ప్రవేశించడం జరిగింది. అంతా వెళ్ళి అసిస్టెంట్ డైరెక్టర్గా అలాగే సహరచయితగా ఎంతో కాలం పదిహేడు సంవత్సరాల పైనే అందరి దగ్గర పనిచేసుకుంటూ కొంచెం ఆ అనుభవాన్ని నేర్చుకుని నేర్చుకుని ఉండడం వల్ల విద్య నేర్చుకుని ఉంటే తర్వాత మనం ఏ అప్పుడు నాకు చేతులు పోకముందు ఆ విద్య నేర్చుకోవడం జరిగింది. చేతులు పోయిన తర్వాత ఆ విద్య నాకు ఎంతో చక్కటి ఉపయోగకరంగా మారింది. ఇంత ఇంతకుముందు ఇప్పుడు ఇంతకుముందు మీరంతా చూస్తున్నట్టే ఇవన్నీ ఆర్టిఫిషియల్ హ్యాండ్స్, బట్ నా ఒరిజినల్ హ్యాండ్స్ పొజిషన్ అంతా డిఫరెంట్. ఇదే నా కరెంట్ షాక్లో రెండు చేతులు లెవెన్ కేవీ షాక్ వల్ల నాకు చేతులు పోవడం జరిగింది. ఈ హ్యాండ్స్ పొజిషన్ ఇది. ఇది చూసి బాధపడి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటే నా జీవితం అక్కడే ఆగిపోయింది. ఇరవై ఏడు సంవత్సరాల క్రితం పంతొమ్మిది తొంభై ఏడు నలభై నవంబర్ ఇరవై ఎనిమిది రోజు నాకు జరిగింది. కట్ చేస్తే నన్ను చూడడానికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు, నువ్వు ఇలా ఉన్నట్టయితే ఇంతకు ముందు నువ్వు ఏం చేసినా ఓకే చలనం మాత్రమే, ఇప్పుడు నువ్వు చేస్తే సంచలనం, ఇంతకుముందు నువ్వు అందరిలో ఒకడివి, ఇప్పుడు ఒకే ఒక్కడివి అన్న ఈ స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలు నాకు స్ఫూర్తిగా నిలబెట్టడానికి, నేను కోట్ల కొన్ని కోట్ల మందికి నేను స్ఫూర్తిదాత కావడానికి అవకాశం కల్పించినట్టు ఆ మహానుభావులందరికీ నాకు ఆ రోజు హాస్పిటల్కి వచ్చి నాకు ధైర్యం చెప్పిన, నాకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఎవరు కూడా జరిగిపోయిన దాని గురించి అనుకున్నామని జరగవు అన్నీ.
జరిగేవన్నీ మంచిగాని అనుకోవడమే మంచి పని. నెక్స్ట్ ఏం చేయాలి మనం జీవితంలో దాని గురించి ఆలోచించాలి తప్ప జరిగిన దాని గురించి ఎప్పుడూ ఆలోచించాలి. ఏది దేవుడు ఏది చిన్న లోపం చేసినా మన ఇంకో దగ్గర ఓ మెట్టెక్కించడానికే తప్ప మన ఓ మెట్టు దింపేసి మనని ఇబ్బందుల్లో పెట్టడానికి మాత్రం దైవం తలంచి చేసిన పని కాదు. ఆ కర్మ సిద్ధాంతం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఏదన్నా కానివ్వండి, ఆ జరిగిన దాన్ని దాని నుంచి జరుగుతుంది ఇది. నెక్స్ట్ మనం ఇప్పటి నుంచి మనం ఏమైనా చేసినట్టయితే ఇది మనం చక్కటి జీవనాన్ని వచ్చే ఇదిలో ఇప్పుడు చేసినటువంటి ఈ పుణ్యకార్యాలు మనకి మనస్ఫూర్తిని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి, నెక్స్ట్ మనం ఆనందదాయకంగా ఉండడానికి ఇస్తాయని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, అందరూ కూడా ఎప్పుడూ కూడా డిప్రెషన్లో కానీ ఆ చేతి చిన్నదానికి మనం పడేటువంటి ఇబ్బందులు కాకుండా ఏదైతే ఎడ్యుకేషన్ టైంలో మనం విద్యని నేర్చుకుని ఉన్నాను కాబట్టి ఈ చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ఈ విద్యను నేర్చుకోబట్టి ఈరోజు ఇన్ని మాటలు చెప్పి ఎన్నో సినిమాలకి పనిచేస్తున్నాను. ఇప్పుడు ప్రపంచ సినీ చరిత్రలోనే రెండు చేతులు లేనటువంటి కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చేయగలిగిన ఒక చక్కటి చరిత్రలో నిలిచిపోయినటువంటి స్ఫూర్తిదాతగా నిలవగలిగాను. కాబట్టి నన్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఎవరు కూడా ఇబ్బంది పడినప్పుడు అది ఇబ్బంది అనుకోకుండా అది మన స్ఫూర్తిదాత కావడానికి ఇది అవకాశం వచ్చింది అని అనుకోవాల్సిందిగా కోరుతూ మీ అందరికీ నా యొక్క మాటలు మీ అందరికీ షేర్ చేసి లైక్ చేసి మీరు మీ యొక్క సందేశాన్ని కూడా ఇవ్వవలసిందిగా కోరుతూ మీ సత్యశ్రీ.